Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో జరుగుతున్న భూసేకరణ సందర్భంగా పరిశ్రమలు ఏర్పాటు కొరకు, అభివృద్ధి కొరకు తమ జీవనోపాధిని, జీవితాలను త్యాగం చేస్తున్న నిర్వాసితులకు అన్యాయం చేయవద్దని కోరుతూ ఇటీవల 5 రోజుల క్రితం వెలువరించిన నిర్వాసితుల కటాఫ్ నోటీసులకు లబ్ధిదారులు జాబితాలను వ్యతిరేకిస్తూ ఈరోజు నిర్వాసితులు తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించారు. 2010, 2011 సంవత్సరాల కటాఫ్ తేదీలను అంగీకరించే ప్రసక్తే లేదని, పునరావాసం, పునర్నిర్మాణం, భూములు, చెట్లు, నిర్మాణాలకు పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించి ఎప్పటికైతే భూములు స్వాధీనం చేసుకుంటారో దానినే కటాఫ్గా భావించి అప్పటికి 18 సంవత్సరాలు నిండిన వారిలో ఇల్లు కోల్పోయిన వారికి 25 లక్షలు, బాధిత కుటుంబాలకు 15 లక్షలు ప్యాకేజీ చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ వీసం రామకృష్ణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు, చందనాడ గ్రామ సర్పంచ్ తాళ్ల రోహిణి భార్గవ్, ఎంపీటీసీ గంటా తిరుపతిరావు, అమలాపురం ఉప సర్పంచ్ గంటా నరసింగారావు, ఎం రాజేష్, జి గోవిందరావు, శ్రీను, నానాజీ, అప్పలరాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం గ్రామ పంచాయతీల్లో సుమారుగా 9 గ్రామాల్లో ఏపీఐఐసి వారు 5,500 ఎకరాల భూములు తీసుకోవడం జరిగింది. నోటిఫికేషన్ 2010లో ఇచ్చారు. 2016లో రైతులకి కొంతమందికి డబ్బులు చెల్లించారు. ఇప్పుడు 2024 ఈ రోజు వరకు కూడా ఏం మాట్లాడకుండా ఈ రోజున వచ్చి ఇంకా లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి నష్టపరిహారం చెల్లించకుండా భూముల్లోకి అక్రమంగా వచ్చి ఈ చెట్లు కూడా నరికించడం, జేసీబీలతో సదును చేయించడం చేస్తున్నారు. అందరికి పూర్తిగా నష్టపరిహారం చెల్లించిన తర్వాతే అధికారులు పనులు చేపట్టాలి. అలాగే భూములు, ఇళ్లు కోల్పోతున్న R&R ప్యాకేజీలో 2010 కటాఫ్ డేట్ పెట్టారు. 2010 కటాఫ్ డేట్ అంటే ఈ రోజేమో భూములు తీసుకొని 2010 కటాఫ్ డేట్ అంటే ఎంతో మంది నిరుద్యోగులు అన్యాయం అయిపోతున్నారు. 2024 కటాఫ్ డేట్ పెట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకుడికి R&R package చెల్లించాలి. అలా అయితేనే మా రైతులందరూ భూములు ఖాళీ చేస్తారు. లేకపోతే మరో సోంపేట లాగా ఎంత యుద్ధం జరిగినా సరే ఖాళీ చేయడానికి సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాం.
నక్కపల్లి మండలంలో ప్రభుత్వం వారు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, వేంపాడు, డిఎల్పురం 5 రెవెన్యూ గ్రామాల్లో సుమారుగా 5,500 ఎకరాలు భూములు సేకరిస్తా ఉన్నారు. ఈ భూసేకరణ ప్రక్రియ 2010లో ప్రారంభమైంది. 2010లో ఆనాడు రైతాంగం, మత్స్యకారులు, పేదవాళ్ళందరూ కలిసి ఎట్టి పరిస్థితుల్లో మేము భూములు ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి అనేక విధాలుగా పోరాడాం. పోరాడినప్పటికీ ఆనాటి ప్రభుత్వం ఎలాగైనా భూములు తీసుకోవాలని చెప్పేసి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని మేము ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు స్పందించి ఇదేమి భూసేకరణ, ఈ భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్రంగా చీవేట్లు పెట్టడం జరిగింది. 2010 నుంచి 2016 వరకు కోర్టులో స్టే ఉంది. అయితే 2016లో ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి పార్టీ ఆనాడు అధికారంలో ఉంది. వాళ్ళు భయపెట్టి బెదిరించి భూములు స్వాధీనం చేసుకోవడానికి ముందుకు రావడం జరిగింది. అయితే 2010 నుంచి 2016 వరకు ఆగిపోయినటువంటి భూసేకరణ ప్రక్రియ 2016 నుంచి వేగవంతమైంది. అయితే ఇప్పుడు ఈవేళ ప్రభుత్వం వారు చెప్తా ఉన్నారు, 2010-11 కటాఫ్ డేట్ గా భావించి అప్పటికి 18 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే మేము R&R package ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి. మీరందరూ దయించి ఎంఆర్ఓ గారు, ఎంపీ గారు, కలెక్టర్ అమ్మ అందరూ కలిపి మీరు మాకు న్యాయం చెయ్యాలి. ఎండలో పోరాడుతున్నాం మేము, ఆడోళ్ళు మగోళ్ళు న్యాయం చెయ్యాలి మీరు అందరూ కలిపి. అప్పుడు అందరూ వాగ్దానం ఇచ్చారు, ఆ వాగ్దానం మీరు చెయ్యాల. మాకు 18 సంవత్సరాల పిల్లలకి 5 సెంట్లు ఇస్తామన్నారు, ముసలోళ్ళకి 5 సెంట్లు ఇస్తామన్నారు, పడిసోళ్ళకి 5 సెంట్లు ఇస్తామన్నారు. అవి ఏమి న్యాయం చేయలేదు. సంవత్సరానికి ముగ్గురు మారుతున్నారు ఒక ఆఫీసులోని. ఆ ఆఫీసులో కలెక్టర్ మారిపోతుంది, ఎంఆర్ఏ గారు మారిపోతున్నారు, ఎంపీ గారు మారిపోతున్నారు. అందరూ మారిపోతే మేమేం చేయగలుగుతాం? మేము ఎక్కడ పోగలుగుతాం? ఎవరితో చెప్పుకోగలుగుతాం? మా తల్లులు పిల్లలు బతకొద్దా బతకాలా? మీరు అందరూ కలిపి న్యాయం చెయ్యాలి.
వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ 2010లో భూసేకరణ చేసిన తర్వాత 2016లో మాకు పేమెంట్ వేయడం జరిగింది. పేమెంట్ వేసిన దగ్గర నుంచి అట్లా ఎంతో కొంత పేమెంట్లు పెండింగ్ లో ఉంటూనే జరుగుతున్నాయి. ప్రధానంగా మా చందనాడ రెవెన్యూ 1130 ఎకరాలు స్టార్ట్అప్ జోన్ కింద తీసుకుని అందులో 830 ఎకరాలు చందనాడ రెవెన్యూలో పోవడం జరిగింది. ఈ 830 ఎకరాలకు గాను ఎవరికి కూడా పూర్తిగా న్యాయం ఎవరికి కూడా చెందలేదు. ఎందుకంటే మొన్న రీసెంట్ గా ఒక 5 రోజుల ముందు మా పంచాయతీలో ఈ R&R package సంబంధించి ఒక ప్రొఫార్మ్ పెట్టారు. అందులో సుమారుగా 80% వరకు R&R package లబ్ధిదారులు ఎవరూ కూడా అందులో లేకుండా ఒక 20% మట్టుకే పేర్లు పెట్టి పబ్లిష్ చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. సుమారుగా ఇంచుమించు ఒక సంవత్సరం పాటు కంటిన్యూగా పేమెంట్ల కోసం మా దళితుల గురించి కానీ, లేకపోతే మా ప్రధానంగా ఒక తమ్మిపేట తీసుకుంటే తమ్మిపేట అంతా పర్చేస్ ల్యాండ్ లో ఉంది, 90 సర్వే నెంబరు. ఆ పర్చేస్ ల్యాండ్ కి సంబంధించి ఎన్నిసార్లు అడిగినా సరే పర్చేస్ చేస్తామని చెప్పడం తప్ప తీసుకోవడం జరగలేదు. దాని గురించి ఒక కొలిక్కి తీసుకురావట్లేదు. ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చూస్తాం చేస్తాం అని చెప్పడం తప్ప ఇప్పుడు వచ్చి ఒక న్యాయం జరిగినట్టు ఇప్పుడు వచ్చి అయితే మాకేం కనపడలేదు. రీసెంట్ గా ఇచ్చిన ప్యాకేజ్ సంబంధించి దాంట్లో R&R లో కూడా పర్చేస్ ల్యాండ్ కి సంబంధించి పేమెంట్ లేసి, ఆ పేమెంట్ లేసిన తర్వాత ఈ పర్చేస్ ల్యాండ్ లో ఉన్న తమ్మిపేటలో ఉన్న ప్రతి రైతుకి కూడా R&R package వచ్చేలేక మేము వాళ్ళని అడగడం జరుగుతుంది. కానీ ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా సరే ఈ అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ తిప్పుతున్నారు తప్ప మాకంటూ ఎటువంటి న్యాయం కూడా జరగకుండా చేస్తున్నారు.
2010లో ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేశారు. 2024 సంవత్సరం అయినప్పుడు కూడా ఇప్పటి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ లో నిర్వాసిత గ్రామ ప్రజలకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్యాకేజీలు కానీ అందలేదు. ఇటీవల కాలంలో మొన్న 20 తారీఖున ప్యాకేజీ అర్హుల జాబితా పబ్లికేషన్ చేస్తున్నారు. ఆ జాబితాలో కూడా సుమారుగా 70% జనాభా కవర్ అవ్వకుండా ఉంది. మరికొన్ని గ్రామాల్లో గ్రామ కంటల్లో కానీ రాష్ట్రాల్లో కానిటువంటి కానీ జిరైతీలో భూముల్లో ఉన్నటువంటి ఇల్లు కానీ ఇప్పటివరకు పూర్తి పరిహారం చేయలేదు. అనేక మార్లు అధికారుల దృష్టి తీసుకెళ్ళినప్పుడు కూడా అధికారులు ఇప్పటివరకు స్పందించకపోవడం, గత ఈ నెలలో గౌరవ కలెక్టర్ గారి గారికి గ్రీవియన్స్ కి అప్పీల్ చేయడం, ఎటువంటి దరఖాస్తు ఇచ్చినప్పుడు కూడా ఇచ్చినటువంటి దరఖాస్తులకి రైతులు అనేక మా సార్లు తిరుగుతున్నప్పుడు కూడా ఎవరు కూడా న్యాయం జరగకపోవడం అనేది ప్రధానంగా కనబడుతుంది. గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఏదో కాసుకెళ్తుందని చెప్పి ఎదురు చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా దీని మీద స్పందన లేదండి. పూర్తి స్థాయిలో మరొకసారి దర్యాప్తు చేసి ప్రతి ఒక్కరు కూడా ప్యాకేజీ రావాల్సినటువంటి ప్రతి ఒక్కరిని సర్వే చేసి సర్వే వచ్చినటువంటి లిస్టులో అందరికీ కూడా ఒకేసారి ప్యాకేజీ పరిహారం 18 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరు కూడా ఒకేసారి ప్యాకేజీ ఇచ్చేలాగా, ఎఫెక్ట్ అయినటువంటి పీపుల్స్ కూడా అదే సమయంలో ప్యాకేజ్ ఇచ్చేలాగా ఇప్పటి వరకు జిరైతీలో మాత్రమే ప్యాకేజ్ సర్వే చేశారు. రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి, గ్రామ కంఠంలో ఉన్నటువంటి వారికి అందరికీ ఇళ్లకు పరిహారం చేసి గ్రామ కంఠం, జిరాయితీ, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇటువంటి సాగు భూముల్లోనే పట్టా భూముల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఒకేసారి ప్యాకేజ్ పరిహారం చేయించి R&R ప్యాకేజీని సమీప దూరం దగ్గరలో ఉన్న దూరం దగ్గరలో ఇచ్చి అందరికి కూడా న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నామండి.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.